మకర రాశి ఫిబ్రవరి. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి పదవది. ఈ రాశికి అధిపతి శని. అయితే ఫిబ్రవరి నెల మకర రాశి వారికి ఎలా ఉండబోతోంది, శుభ అశుభ ఫలితాలు ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, తప్పక పాటించాల్సిన పరిహారాలేంటి అనే మరిన్ని విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ మాసం ప్రత్యేకంగా ఉంటుంది. మీరు వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. మీ లక్ష్యాలను సాధించకుండా ఎవరూ మిమ్మల్ని ఆపలేరు. ఎందుకంటే ఇది మీ విస్తరణకు సమయం. మీ వృత్తి జీవితం బాధ్యతలతో నిండి ఉంటుంది. మీరు నిరంతరం కష్టపడాలి. వ్యాపార అవకాశాల గురించి ఆలోచించడం ప్రారంభించాలి. ఇది మాత్రమే కాదు, మీరు ఆధ్యాత్మిక సంతృప్తిని కూడా పొందుతారు. ఈ కాలంలో సరైన నిర్ణయాలు తీసుకునేందుకు కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవాలి. మీ బంధువులతో సానుకూల సంబంధాన్ని కలిగి ఉండడానికి ప్రయత్నించాలి. ప్రతి విషయంలోనూ అప్రమత్తంగా వ్యవహరించాలి. ఇతరులతో తొందరపడి మాట్లాడడం మంచిది కాదు. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయాలు మరింత మానసిక శాంతిని కలిగిస్తాయి. వృత్తి వ్యాపారాలలో శారీరక శ్రమ పెరుగుతుంది. సమయానికి నిద్రాహారాలు ఉండవు. చేపట్టిన పనులు మధ్యలో నిలిచిపోతాయి. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు పెరిగి తగిన విశ్రాంతి ఉండదు. నిరుద్యోగులు మరింత కష్టపడవలసి రావచ్చు. సంతాన వివాహ ప్రయత్నాలలో స్వల్ప ఆటంకాలు కలుగుతాయి. బంధుమిత్రులతో మాట పట్టింపులు కలుగుతాయి. దైవ కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. మొదటి వారంలో భవిష్యత్తు గురించి అనుకూల బాటలు ఏర్పడతాయి. ఉద్యోగ జీవనంలో స్థిరత్వం లభిస్తుంది. చక్కటి లాభకరమైన పరిస్థితులు ఏర్పడతాయి. దూరదేశ ప్రయాణాలు చేస్తారు. మీ కుటుంబ సభ్యులతో బంధాన్ని బలోపేతం చేయడానికి ఈ సమయం బాగుంటుంది. చాలా అంశాలలో అనుకూలమైన ఫలితాలు ఏర్పడతాయి. సజ్జన సాంగత్యం లభిస్తుంది. పిల్లలకు సంబంధించిన వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వస్త్ర లేదా గృహ లేదా జీవిత భాగస్వామి మూలక ధన లాభాలు ఏర్పడతాయి. బ్యాంకు రుణ బాధలు తొలగుతాయి. అవసరమైన ధనం చేతికి సకాలంలో అందుతుంది. మీకు అదనపు బాధ్యతలు, ఒత్తిడి ఉండవచ్చు. కుటుంబ సభ్యులతో బహిరంగంగా నిజాయితీగా ఉండడం ముఖ్యం. వారితో ఓపెన్ గా మాట్లాడేందుకు ప్రయత్నించాలి. విద్యాపరంగా సానుకూల ఫలితాలు పొందుతారు. ఉన్నత విద్య, కొత్త కోర్సులు లేదా మేధోపరమైన కార్యకలాపాలలో పాల్గొనేందుకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మరికొందరు వ్యక్తులు ఈ సమయంలో అనారోగ్యానికి గురి కావచ్చు. ప్రత్యేకించి పని బాధ్యతలు ఎక్కువైతే ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. మంచి ఆరోగ్యం కోసం మీరు క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. రెండవ వారం కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి, ముఖ్యంగా ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కే అవకాశం ఉంది. 1-2 కుటుంబ సమస్యలు కూడా పరిష్కారమై మనశ్శాంతి ఏర్పడుతుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఇల్లు కొనడానికి ప్రణాళిక వేసుకుంటే అది త్వరలోనే కార్యరూపం ధరిస్తుంది. తోబుట్టువులతో కలిసి తీర్థయాత్ర కానీ విహారయాత్ర కానీ చేసే అవకాశం ఉంది. బంధువులు మీ సలహాలు సూచనలకు విలువనిస్తారు. ఉద్యోగంలో బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. అధికారులు మీ మీద ఎక్కువగా ఆధారపడడం జరుగుతుంది. మితిమీరిన ఔదార్యంతో వ్యవహరిస్తారు. ప్రేమ వ్యవహారాలలో ముందుకు దూసుకువెళ్తారు. త్వరలో మంచి ఉద్యోగానికి మారే అవకాశం కూడా ఉంది. ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది.
వృత్తి వ్యాపారాల్లో ఎంత కష్టపడితే అంత ప్రయోజనం ఉంటుంది. కొద్దిగా శ్రద్ధ పెంచాల్సిన అవసరం ఉంది. కుటుంబ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. పెద్దల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. శ్రమకు తగిన ఫలితం పొందుతారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ప్రయాణాల అలసట, అనారోగ్య సూచన. వ్యాపారం లాభదాయకంగా కొనసాగుతుంది. మూడవ వారంలో కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. నలుగురిలో కీర్తి ప్రతిష్టలు, గుర్తింపు లభిస్తుంది. ఈ సమయంలో జీవితంలో పురోగతి ఉంటుంది. ఉద్యోగులకు శుభ సమయం. ప్రేమలో సానుకూల ఫలితాలు ఉంటాయి. వైవాహిక జీవితం బాగుంటుంది. వ్యాపారంలో కూడా మంచి అవకాశాలు ఉంటాయి. ఆదాయం పెరుగుతుంది. వ్యాపారం లాభదాయకంగా కొనసాగుతుంది. అనవసరపు చర్చల వల్ల మనశ్శాంతి కొరవడుతుంది. ఖర్చులు పెరుగుతాయి. రాబడి పెంచుకునే మార్గాలను అన్వేషిస్తారు. ఉద్యోగులకు అధికారుల ఆదరణ లభిస్తుంది. రావాల్సిన డబ్బు ఆలస్యంగా చేతికి అందుతుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. ఆదాయం పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశం ఉంది. తోబుట్టువులతో సఖ్యతగా ఉంటారు. కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. గృహ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో మార్పులు సానుకూలంగా ఉంటాయి. ఖర్చులు పెరుగుతాయి. విదేశాలకు వెళ్లి చదువుకోవాలి అనుకునే వారికి ఇదే మంచి సమయం. కొత్త భాగస్వాములతో కలిసి వ్యాపారం చేస్తారు. ఉద్యోగంలో సమస్యలు తీరుతాయి. విద్యారంగంలో విజయం సాధిస్తారు. వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. చివరి వారం ఈ మాసంలో చక్కటి అనుకూలమైన ఫలితాలు ఎదురవుతాయి. ఉద్యోగ, వ్యాపార, వృత్తి జీవనం వారికి అనుకూలమైన మిక్కిలి లాభపూరితమైన కాలం. మీపై విమర్శలు చేసే వారికి గట్టిగా సమాధానం చెప్పగలుగుతారు. ఈ సమయంలో ధనాదాయం బాగుంటుంది. తెలివితేటలు ప్రదర్శించి పనులు పూర్తి చేయించుకుంటారు. నిరుద్యోగులకు శుభవార్త లభిస్తుంది. పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. పెద్ద వయసు వారికి గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఆకస్మిక ప్రయోజనాలు, ధనలాభాలను చేకూరుస్తుంది. ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. ఇతరులకు సహాయం చేయడం జరుగుతుంది. ఆస్తి వివాదం ఒకటి సానుకూలంగా పరిష్కారం అవుతుంది. కొందరు స్నేహితులను గుడ్డిగా నమ్మడం వల్ల సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది. వాహన ప్రమాదాలతో జాగ్రత్త. పనిలో హెచ్చుతగ్గులు ఉంటాయి. వ్యసనాలకు లోను కాకండి. మీ వైవాహిక జీవితం బాగుంటుంది. మీ జీవితంలో చాలా సంతోషకరమైన సమయం ఎదురవుతుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తప్ప పెద్దగా ఇబ్బందులు ఉండవు. సంతోషంతో పనులు చేస్తారు. ముఖ్యమైన పనులు పూర్తి చేయడంపై మనసు నిలుపుతారు. ప్రయాణాల కారణంగా అలసట పెరగవచ్చు. వివాదాలకు దూరంగా ఉంటారు. బరువు బాధ్యతలు పెరుగుతాయి. మొత్తం మీద ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కెరియర్లో పురోగతి, వృత్తిపరమైన వృద్ధికి అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో కొన్ని సవాళ్లు ఉండవచ్చు, కానీ ఆదాయం మాత్రం పెరుగుతుంది. ఆర్థిక రంగంలో లాభాలు, నష్టాలు రెండింటినీ తీసుకురావచ్చు. మీ కుటుంబ జీవితంలో సానుకూల పరిణామాలను తెస్తుంది. మీ డబ్బును తెలివిగా ఉపయోగించుకోవాలి. హఠాత్తుగా ఖర్చు చేయకుండా ఉండడం చాలా ముఖ్యం. ఉన్నత విద్య లేదా దీర్ఘకాలిక ఆర్థిక లక్ష్యాల్లో పెట్టుబడి పెట్టడం ద్వారా ఆర్థిక లాభాలకు అవకాశాలు వస్తాయి. కుటుంబ సభ్యులతో విభేదాలు లేదా అపార్థాలకు దారితీయవచ్చు. కుటుంబ సభ్యులతో బహిరంగంగా, నిజాయితీగా కమ్యూనికేట్ చేయడం ముఖ్యం. చాలా బాధ్యత తీసుకుంటారు. వృత్తిపరమైన అభివృద్ధికి కొత్త అవకాశాలు రాబోతున్నాయి.
మీ వృత్తి జీవితంలో గుర్తింపు వస్తుంది. మకర రాశి వారి ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొందరు వ్యక్తులు మంచి ఆరోగ్యాన్ని అనుభవిస్తే మరికొందరు ఈ ఆరోగ్య సవాళ్లను ఎదుర్కొంటారు. ఒత్తిడి, అలసట లేదా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. తగినంత విశ్రాంతి తీసుకోండి. సమతుల్య ఆహారం తీసుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. ఒత్తిడి స్థాయిలను తగ్గించడానికి అనవసరమైన రిస్కులను తీసుకోకుండా ఉండండి. జీవితంపై సానుకూల దృక్పథాన్ని కొనసాగించండి. మకర రాశి వారికి విద్యాపరంగా అనుకూల ఫలితాలు రావచ్చు. ఉన్నత విద్యా, వృత్తిపరమైన కోర్సులు లేదా మేధోపరమైన విషయాల్లో పాల్గొనడానికి ఇది మంచి సమయం. ఉన్నత విద్య, ప్రయాణం, మేధో వృద్ధికి అవకాశాలు వస్తాయి.
ఆకస్మిక ధనలాభానికి అవకాశం ఉంది. 1-2 దీర్ఘకాలిక వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అనారోగ్యాలకు సంబంధించి అనుకోకుండా సరైన వైద్య సహాయం, చికిత్స లభిస్తాయి. కుటుంబ వ్యవహారాలను జీవిత భాగస్వామితో కలిసి పరిష్కరించుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో మీ పనితీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. నిరుద్యోగులకు దూర ప్రాంతం నుంచి ఆశించిన సమాచారం అందవచ్చు. పెళ్లి ప్రయత్నాలు సానుకూల పడతాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. విద్యార్థులు కొద్దిగా శ్రమ పడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలలో మధ్య మధ్య చికాకులు ఉంటాయి.
పాటించవలసిన పరిహారాలు: మంగళవారం, శనివారం, ఆదివారం, పౌర్ణమి రోజులలో హనుమాన్ చాలీసాను పఠించండి. శనివారం పేదలకు, యాచకులకు నల్లరంగు దుప్పట్లు దానం చేయండి. విష్ణు సహస్రనామ పఠనం, ఇతర విష్ణు మంత్రాలు పఠించడం ద్వారా శ్రీ మహావిష్ణువును పూజించండి. ప్రతిరోజు సూర్యునికి నీటిని సమర్పించండి. నీటిలో చక్కెర, పాలు కలిపి ఈ నీటిని మర్రి చెట్టుకు అర్పించండి. ఇలా చేయడం వల్ల మీ అదృష్ట బలం పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.